maagulf న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. రెండు వేల ఇరవై ఐదు ప్రథమార్థంలో ఖతార్లో పర్యాటక రంగం మెరుగైన వృద్ధిని నమోదు చేసింది. జనవరి నుంచి జూన్ మధ్య రెండు పాయింట్ ఆరు మిలియన్లకు పైగా అంతర్జాతీయ సందర్శకులు ఖతార్ను సందర్శించారు. గత సంవత్సరం ఇదే కాలంతో పోలిస్తే మూడు శాతం పెరుగుదల నమోదైంది. Gulf కోఆపరేషన్ కౌన్సిల్ దేశాల నుండి అత్యధికంగా ముప్పై ఆరు శాతం సందర్శకులు వచ్చారు. ఆ తర్వాత ఇరవై ఆరు శాతం సందర్శకులు యూరోప్ నుండి రాగా, ఆసియా మరియు ఓషియానియా నుండి ఇరవై రెండు శాతం, అమెరికా మరియు ఇతర అరబ్ దేశాల నుంచి ఏడు శాతం చొప్పున సందర్శకులు ఖతార్లో అడుగుపెట్టారని టూరిజం మంత్రిత్వ శాఖ తన తాజా రిపోర్టులో వెల్లడించింది. సందర్శకుల రాకలో వృద్ధి కారణంగా హోటళ్లు సగటు ఆక్యుపెన్సీ రేటు డెబ్బై ఒక్క శాతానికి చేరుకుంది. గత ఏడాది కంటే రెండు శాతం పెరిగిందని Qatar tourism chairman, visit Qatar డైరెక్టర్ల board chairman H E Saad bin Ali Al Kharji తెలిపారు. ఖతార్ టూరిజం మొత్తం రెండు వేల ఇరవై నాలుగులో దేశ జీడీపీకి క్యూఆర్ యాభై ఐదు బిలియన్లను అందించిందన్నారు. ఇది మొత్తం ఆర్థిక వ్యవస్థలో ఎనిమిది శాతానికి సమానమని, అంతకుముందు ఏడాది కంటే ఇది పద్నాలుగు శాతం పెరుగుదలని తెలిపారు. రెండు వేల ముప్పై కల్లా ఖతార్ జీడీపీలో టూరిజం భాగస్వామ్యాన్ని పది పన్నెండు శాతానికి పెంచే లక్ష్యంతో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు.